అందరికీ నమస్కారం. మన సంస్కృతికి మూలాధారమైన జ్ఞానం గురించి తెలుసుకునే దిశలో ఉన్నాం. జ్ఞానం అనంతం కాబట్టి, జ్ఞానం ఎంత అనేది తెలుసుకోవడం కష్టం కాబట్టి శాస్త్రాలు ఎన్ని విధాలుగా ఉంటాయి అనేది తెలుసుకుందాం అనుకుంటూ గత వీడియోని ముగించాం. శాస్త్రాలు ఎన్ని విధాలుగా ఉంటాయనే ప్రశ్నకి సమాధానం కూడా శాస్త్రమే చెప్తుంది. అంగాని వేదాశ్చత్వారో మీమాంస న్యాయ విస్తర పురాణం ధర్మశాస్త్రం చ విద్యా హ్యేతశ్చతుర్దశ. ఈ శ్లోకం మనుస్మృతిలోనిది. మీరు గమనిస్తే ఈ శ్లోకానికి చివరిలో ఉన్న పదం చతుర్దశ అని ఉంది. అంచేత మనకి మొత్తం 14 విద్యాస్థానాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. విద్యాస్థానాలు అంటే విద్యాశాఖలు అనుకోవచ్చు. యాజ్ఞవల్క్య స్మృతిలోని వేరొక శ్లోకం ద్వారా కూడా మనకి ఉన్నవి 14 విద్యాస్థానాలే అని తెలుస్తుంది. ఏమిటా 14 అంటే వేదాలు, వేదాంగాలు, పురాణం, అలాగే మీమాంస, న్యాయ, ధర్మశాస్త్రాలు. ఇందులో వేదాలు 4, వేదాంగాలు 6, అంటే 10. ఈ 10 శాఖలకి పురాణం, మీమాంస, న్యాయ, ధర్మశాస్త్రాలు ఈ 4 కూడా కలిపితే మొత్తం 14 విద్యాస్థానాలు. వేదాలు 4 మనకు తెలిసినదే. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము. అథర్వవేదం అని కొంతమంది, అథర్వణ వేదం అని కొంతమంది అంటారు, రెండు ఒకటి. ఇక వేదాంగాలు ఏంటి అంటే శిక్ష, కల్ప, వ్యాకరణం, నిరుక్త, జ్యోతిష, ఛందస్సు. ఈ ఆరింటిని వేదాంగాలు అంటారు. అయితే మనుస్మృతిలోని ఈ శ్లోకాన్ని మనం మళ్ళీ విష్ణు పురాణంలో కూడా యథాతథంగా చూడొచ్చు. అయితే విష్ణు పురాణంలో ఈ శ్లోకానికి అనుబంధంగా మరో శ్లోకం కూడా ఉంది. ఆయుర్వేదో ధనుర్వేదో గాంధర్వశ్చైవతే త్రయః అర్థశాస్త్రం చతుర్థం తు విద్యా హ్యష్టాదశైవతః. అంటే 14 కాకుండా మరో 4 జోడించితే 18 విద్యాస్థానాలు అవుతాయి అని ఈ శ్లోకంలోని చివరి పదం చెప్తుంది. ఇక్కడ ప్రస్తావించిన ఈ నాలుగిటిని ఉపవేదాలు అంటారు. అంటే ఆయుర్వేదం అనేది ఋగ్వేదానికి ఉపవేదం, అలాగే ధనుర్వేదం యజుర్వేదానికి ఉపవేదం, గాంధర్వ వేదం సామవేదానికి ఉపవేదం, అర్థశాస్త్రం అథర్వణ వేదానికి ఉపవేదం. కొన్ని చోట్ల అథర్వణ వేదానికి ఉపవేదం స్థాపత్య వేదం అని కూడా చెప్తుంటారు. ఇక ఈ 18 విద్యాస్థానాల గురించి మళ్ళీ తొందరలో కలుసుకుని మనం కొద్ది కొద్దిగా చర్చించడం ప్రారంభిద్దాం. మరి ఈ పూటకి సెలవు. నమస్తే.